విద్యుత్ కాంట్రాక్ట్ వర్కర్స్ యొక్క సమస్యలను పరిష్కరించాలని ఏఐటీయూసీ అనుబంధ విభాగం United Electricity Contract Workers Union రాష్ట్ర కార్యదర్శి ఎం బాలకాశి డిమాండ్ చేశారు. ఒంగోలులోని cpi కార్యాలయంలో జరిగిన సమావేశంలో బాలకాశి ప్రసంగించారు. కాంట్రాక్ట్ వర్కర్స్గా ఎలక్ట్రిసిటీ విభాగంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు రెండు వేల పద్దెనిమిది ప్రకారం పీఆర్సీ ఇస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటీవల మళ్లీ పీఆర్సీ అమలు చేశారని, దాని ప్రకారం వేతనాలు ఇవ్వాల్సి ఉండగా విద్యుత్ సంస్థల యాజమాన్యం పట్టించుకోవటం లేదని అన్నారు. కారుణ్య నియామకాల విషయంలో జాప్యం జరుగుతుందని, తక్షణమే ఆ సమస్యను కూడా పరిష్కరించాలని కోరారు. కార్మికులకు జేఎల్ఎం రేట్ల ప్రకారం అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు. కార్మిక సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని, ఉద్యమ బాట పడతామని చెప్పారు. కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కె వెంకటేశ్వర్లు, ఎస్డి సర్దార్, రవికుమార్, పాపారావు, చౌదరి మరియు పలువురు కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
స్థాయిలో సమస్యలు ఉన్నాయి, లేకపోతే డివిజన్ స్థాయిలో సమస్యలు ఉన్నా కూడా మనకి జిల్లా స్థాయిలో కూడా అవసరం ఉండరు, మనమే వెళ్ళి పరిష్కరించుకోగలుగుతాము. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఏదన్నా సమస్య ఉన్నప్పుడేమో కార్మికుడు ఫోన్ చేస్తాడు, అన్నా నాకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, అన్న మనం మీటింగ్ ఉందన్నా లేకపోతే ఇంకోటి ఉందన్నా కూడా కార్మికుల్లో స్పందన కరువైంది. ఫస్ట్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫస్ట్ కార్మికుల్ని ఐక్యం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే కార్మికుల్లో ఐక్యత వచ్చిందో, మనం రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు, ఆ రోజులో దరిదాపులో కార్మికుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఐక్యత వచ్చింది. ఐక్యత రాబట్టి ఆ రోజు పదిహేను రో పదిహేను మంది పదిహేను రోజుల దాకా అక్కడ కూర్చున్నారు. అదే ఐక్యత ఇవాళ ఉందంటే ఇవాళ జీత ఆ రోజు అట్లా ధర్నా చేయబట్టి పంతొమ్మిది వేలు శాలరీ అయిన తర్వాత కార్మికులు పండుకున్నారు. పదకొండు వేలు, నాలుగు వేలు, ఏడు వేలు శాలరీ ఉన్నప్పుడు కార్మికులు ఏదన్నా మీటింగ్ ఉన్నా కూడా పెద్ద ఎత్తున వచ్చారు.
United Electricity Contract Workers Union A I T U C affiliated రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. విద్యుత్ సంస్థలో సుమారుగా ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు దాదాపు రెండు దశాబ్దాలుగా పైగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల కంటే ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం రాగానే విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చున్నారు. హామీ ఇచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు కూడా రెగ్యులరైజేషన్ సంబంధించి కానీ, డైరెక్ట్ పేమెంట్కి సంబంధించి కానీ, సంస్థలో విలీనానికి సంబంధించి కానీ ఏ రోజు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. మేము కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా అనేక దఫాలుగా ఈరోజు ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దల్ని, సలహాదారులని కలిసి మా న్యాయమైనటువంటి సమస్యను పరిష్కరించమని చెప్పేసి కోరాం. కానీ ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఈరోజు రెగ్యులరైజ్ చేయడానికి అనేక అడ్డంకులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, మీరు రెగ్యులరైజ్ చేయడానికి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే తెలంగాణ తరహాలో ఒక దళారీ వ్యవస్థను, కాంట్రాక్టుల వ్యవస్థను రద్దు చేసి యాజమాన్యమే నేరు నేరుగా వేతనాలు ఇచ్చేటువంటి పద్ధతినైనా అమలు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. దానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎలక్ట్రిసిటీలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు వేతనాలు పెంచారు. ఎంత అన్యాయమైనటువంటి వేతనాలు అంటే రెండు వేల పద్దెనిమిది పీఆర్సీ ప్రకారం వేతనాలు పెంచారు.
రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం వేతనాలు పెంచాల్సింది పోయి నాలుగు సంవత్సరాల వెనకున్నటువంటి పిఆర్సీని తీసుకొచ్చి మేము రెండు వేల పద్దెనిమిది పిఆర్సీ ప్రకారం వేతనాలు పెంచడం అంటే ఇంతకంటే అన్యాయం లేదు. వేతనాల పెంపుదలలో అన్యాయం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి వాగ్దానం కూడా ఇప్పటివరకు నెరవేరినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జోక్యం చేసుకొని ఈరోజు వేతనాలు పెంచండి, వేతనాలు పెంచండి అంటే మా దగ్గర ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. డబ్బులు లేనటువంటిది, డబ్బులతో పని లేనటువంటి ఒక విషయాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా కూడా దాన్ని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. మీరు దళారీ వ్యవస్థను రద్దు చేస్తే, మిడిల్ మెన్ను రద్దు చేస్తే ఈరోజు ప్రభుత్వానికి యాజమాన్యానికి నూట యాభై కోట్లు మిగిలేటువంటి పరిస్థితి ఉంది. అందుకని తెలంగాణ తరహాలో ఈరోజు మిడిల్ మెన్ను రద్దు చేసి సంస్థలు విలీనం చేసి యాజమాన్యమే నేరుగా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు సంక్రాంతి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రంలో వివిధ తరగతుల కార్మికులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. రేపు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తే ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. తక్షణం ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థలో భాగంగా జేఎల్ఎం గ్రేడ్ వాళ్ళని ఎనర్జీ అసిస్టెంట్లు నియమించింది. వాళ్ళకి సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. మేము సచివాలయంలో ఉండాలా లేదా విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి సర్వీసులు మాకు అమలు చేస్తారని చెప్పేసి అడుగుతా ఉంటే ఏది తేల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మేము అడిగేది ఈరోజు జేఎల్ఎం గ్రేడ్ కానీ ఎనర్జీ అసిస్టెంట్లు కానీ వాళ్ళకి వేతనాలు ఇచ్చేది విద్యుత్ సంస్థను ఇస్తూ ఉన్నది. వాళ్ళకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కూడా విద్యుత్ సంస్థ ఇచ్చింది కాబట్టి వాళ్ళకు ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు అమలు చేయాలి. వాళ్ళకి సంబంధించిన సర్వీస్ రూల్స్ జేఎల్ఎం గ్రేట్లు కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రెండు మూడేళ్ల కాలంలో సుమారుగా నూట యాభై మంది ఎనర్జీ అసిస్టెంట్లు చనిపోయారు. వాళ్ళ కుటుంబాల కారుణ్య నియామకాలు లేవు. మొత్తం యువకులు స్తంభాలు ఎక్కి పిట్టల్లా చనిపోయినా కూడా వాళ్ళకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఉంది. తక్షణం ఈ కారుణ్య నియామకాలు కూడా నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో వాళ్ళు కూడా ఆందోళనకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వీటిని దృష్టిలో తీసుకొని కాంట్రాక్ట్ కార్మికులకు ఎనర్జీ అసిస్టెంట్ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
Electricity United Contract Workers Union తరఫున గతంలో వేరే ఆర్గనైజేషన్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ఏఐటీయూసీ ఆర్గనైజేషన్లోకి వచ్చి ప్రథమంగా ఇక్కడ జిల్లాలో అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి నాయకులతో ఇక్కడ వాళ్ళ సమావేశం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఏఐటీయూసీ జనరల్ సెక్రటరీగా నేను వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా. అట్లనే ఎనిమిది డివిజన్లలో కూడా డివిజన్ కమిటీలు ఏర్పాటు చేయడంలో కానీ, అట్లనే వాళ్ళ సమస్యలు ఇప్పుడు ఏదైతే రాష్ట్ర నాయకులు చెప్పారో ఆ సమస్యలు సాల్వ్ చేసుకోవటంలో మాత్రం ఏఐటీయూసీగా ప్రకాశం జిల్లా తరఫున వారికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఆ సమస్యలు పరిష్కరించబడేదానికోసము మాత్రం తప్పనిసరిగా మేమందరం కూడా కృషి చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ యూనియన్ మాకు ఏఐటీయూసీకి కూడా పూర్తి అండదండలు ఇచ్చేసి ఏఐటీయూసీ నుంచి జరిగేటటువంటి అనేక రకాల పోరాటాలు ఏదైతే ఉన్నాయో ఆ పోరాటాల్లో కూడా వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారని, ఇప్పుడు పండగ తర్వాత సంక్రాంతి తర్వాత వాళ్ళు ఏదైతే ఉద్యమంలోకి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఉద్యమ స్వరూపం కూడా ఆల్రెడీ వాళ్ళు ఒక ఆలోచన అయితే ఉన్నది.
దాన్ని ముందుకు పోనీయకుండా ముందు ప్రభుత్వం వాళ్ళ సమస్యలను సాల్వ్ చేసి, వాళ్ళ ఆల్రెడీ రాష్ట్రం అట్టుడికిపోతుంది. ఒక పక్క అంగన్వాడీ కార్మికులు, ఆశా వర్కర్లు, ఇట్లా రకరకాల ఒక ఉద్యమాలతోటి, ముఖ్యంగా ఒకవేళ పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇటువంటి ఉద్యమాలతో అట్టుడికిపోతున్న పరిస్థితుల్లో వాళ్ళ సమస్యలతో పాటు ఈ సమస్యలు కూడా పరిష్కరించి రాష్ట్రంలో కొంత శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పే దానికోసం కృషి చేయాలని ప్రభుత్వానికి ఈ వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.